అయితే ఈరోజు కౌన్సిలర్స్ అందరూ కూడా మరి ఎందుకోసం రాలేదనేటువంటిది వాళ్ళు తెలుసుకోవాలా. వార్డులో రకరకాల సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఈ తరుణంలో కూడా సమావేశానికి వచ్చి సమావేశంలో అజెండా ఒక వాణి వినిపించే అవకాశం ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలపైన ఎక్కడ కూడా అట్లాంటి ప్రయత్నం కూడా
అది ఏటవరకు తీసుకొస్తా నాకు తెలుసు అది. ఎందుకంటే వాళ్ళు షాపులు గీపులు అవి ఇవి చేసినారు. ఇంకోటి
కారణాలు అనేకమైనటువంటి కారణాలన్నీ చూపిస్తున్నారు. అయితే ఈరోజు ప్రజలు మనకి ఇచ్చినటువంటి మనకి ఎలక్షన్లో మనం గెలిపించారు. కౌన్సిలర్గా మనం గెలిచిన తర్వాత అంతో ఇంతో ఈరోజు ఈ యొక్క టౌన్కు అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే వాటిని పక్కకు పెట్టేసి ఈరోజు వాయిదాలు అనేటువంటి పద్ధతులతోన ఈరోజు కౌన్సిల్ అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈరోజు ప్రధానంగా సాయంతో ఈరోజు ఈ యొక్క టౌన్కు అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే వాటిని పక్కకు పెట్టేసి ఈరోజు వాయిదాలు అనేటువంటి పద్ధతులతోన ఈరోజు కౌన్సిల్ అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈరోజు ప్రధానంగా సాధారణ బడ్జెట్ సాధారణ సమస్యలపైన కూడా పెట్టారు. దాదాపు 31 సమస్యలతోనే ఈరోజు సాధారణ సమావేశం కూడా ఏర్పాటు చేశారు. అయితే దీంట్లో కోరం లేదనేటువంటి ఒకే ఒక కారణంతోన ఈరోజు సమావేశాలు అనేటువంటిది వాయిదా వేయడం అనేది జరుగుతుంది. అయితే మేము చెప్పేది ఏమంటే సిపిఎం పార్టీగా ఇప్పటికే వాళ్ళకు ఉన్నటువంటి టైం కూడా కౌన్సిల్ టైం కూడా అయిపోయేదానికి దగ్గట్లోనే ఉంది. అది ఇంకా ఒక నెల 2 నెలలు మాత్రమే ఉంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మరి ఈ యొక్క బడ్జెట్ సమావేశంలోనూ అనేకమైనటువంటి అజెండాలు అయితే పెట్టినారు. ఆ అజెండాలు అనేటువంటి దాన్ని కూడా పూర్తిగా మరి వాటిని అమలు పడుతూ ఇప్పుడు దాన్ని బడ్జెట్ అనేది పాస్ చేసుకోవాలి. పాస్ చేసుకుంటే టౌన్లోనే అభివృద్ధి పనులు అయితేనేమి, గతంలోనే చేసినటువంటి వర్కులు కూడా బిల్లులు రాలేదని ఒక పక్క కాంట్రాక్టులు, అట్లాగే ఏరియాలోన రోడ్స్, డ్రైనేజ్ ఇట్లాంటివి కూడా కొత్త కొత్త కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం అదే ఉంది. అయితే ఈరోజు మరి అధికారులు చెప్పేది ఏమంటే బడ్జెట్ లేదు కాబట్టి మేము ఏం చేస్తామనేటువంటి పద్ధతిలో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఏదో ఒకదానికి ముడిపడి అయితే దీంట్లో వాయిదా పడడానికి మా పార్టీగా ఉద్దేశం ఏమంటే స్పష్టంగా ఇది ఏదో దీని వెనకాల ఏదో ఒక బలమైన కారణం ఉంది కాబట్టి దీన్ని వాయిదా లే పద్ధతిలోనే నడుస్తుంది తప్ప ఇంకోటి కాదనేది మా ఉద్దేశం. అయితే దీంట్లోనే మరి ఆ రకంగా మరి ఆ ప్రజలకి ఇచ్చినటువంటి మాట నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కౌన్సిలర్ల మీద ఉంది. పార్టీలు ఏవైనా కావచ్చు, కానీ మనం గెలిపించినటువంటి ప్రజలకి మనం చేయాల్సినటువంటి సేవ చేయలేకపోయి మరి రేపు ఇంకొక నెల 2 నెలల లోపల మనం దిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని వెంటనే కాలయాపన చేయకున్నట్లు బడ్జెట్ సరైన పద్ధతిలో ఆమోదించి ప్రజలకి కనీస సౌకర్యాలు కల్పించడానికి ఆ రకంగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మా సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికే అట్లాంటిది చేయలేకపోతే సిపిఎం పార్టీగా ఏదైనా కార్యక్రమం చేయడానికి కూడా మున్సిపల్ ఆఫీస్ ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు ఈరన్న, సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు.
ఆదోని పట్టణ మున్సిపాలిటీ నందు కౌన్సిల్ సమావేశాలు అనేటువంటివి నెలకు ఒకసారి రెగ్యులర్గా జరగాల. అది జరిగితేనే వార్డుల్లో అభివృద్ధి కోసం సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం అవకాశం ఉంటుంది. అట్లాంటిది పోయి సమావేశం పెట్టినప్పుడల్లా కూడా కోరం లేదనేటువంటి ఒక చిన్న కారణంతో వాయిదాలు అనేటువంటిది రెగ్యులర్గా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు లాస్ట్ చివరిలో జరిగేటువంటి సమావేశాలు చాలా ముఖ్యమైన సమావేశాలుగా భావించవచ్చు. బడ్జెట్ సమావేశాల రూపంలో కానీ సాధారణ సమస్యలు వీటన్నిటిపైన కూడా సాధారణ సమస్యలు కూడా ముఖ్యమైన సమావేశాల అజెండాలతో మీటింగ్ జరగాల్సి ఉండేది. అయితే ఈరోజు కౌన్సిలర్స్ అందరూ కూడా మరి ఎందుకోసం రాలేదనేటువంటిది వాళ్ళు తెలుసుకోవాలా. వార్డులో రకరకాల సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఈ తరుణంలో కూడా సమావేశానికి వచ్చి సమావేశంలో అజెండా ఒక వాణి వినిపించే అవకాశం ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలపైన ఎక్కడ కూడా అట్లాంటి ప్రయత్నం కూడా చేయకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీనిపైన ప్రత్యేకమైన చొరవ తీసుకొని కౌన్సిల్ అందరూ వచ్చే విధంగా ప్రత్యేక చొరవ తీసుకోవాలని చెప్పి కూడా ఆ రకంగా కోరుతున్నాం. అయితే ఈ సమావేశాలకు సంబంధించి కూడా గత కౌన్సిల్ సమావేశం సందర్భంగా ఒక కౌన్సిలర్గా ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి భర్తనే బయట ఒక ప్రకటన చేశాడు వచ్చి నాకు ముడుపులు ముట్టినా అందుకే దానిపైన ఉన్న పద్ధతిలో కూడా అవసరమైతే కూడా ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ లాంటివి కూడా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా దాన్ని వివరిస్తారా పద్ధతిలో కూడా చెప్పారు. అంటే ఒక కౌన్సిలర్ భర్తనే ఆ రకంగా ప్రకటన చేస్తే ఇప్పటి వరకు దానికి సంబంధిత అధికారులు ఏం ప్రయత్నం చేశారు అనేటువంటి కూడా అధికారులు ఆలోచించుకోవాలి. అంటే కౌన్సిల్ సమావేశం జరిగే సందర్భంగానే కౌన్సిల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కూడా ఇప్పుడు ముడుపులు తీసుకుంటే తప్ప పరిష్కారం కావు అనే పద్ధతిలో కూడా ఉన్నటువంటి నాయకత్వం ఆ రకంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన అధికారులు కూడా పై జిల్లా స్థాయి అధికారులు కూడా దీనిపైన ప్రత్యేకమైన ఆదోని మున్సిపాలిటీ పైన చొరవ చూపాలి. ఇప్పటికే ఆదోని పట్టణం రకరకాల సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పట్టణం సంబంధించి కూడా వర్కర్లు చూసిన దాంట్లో కూడా ఆదోని పట్టణం మున్సిపాలిటీకి సంబంధించి శానిటేషన్ కానీ ఇంజనీర్ వర్కర్లు ఈ రకంగా వర్కర్లు చూసిన దాంట్లో కూడా చేతులు మారాయని చెప్పి పత్రిక రూపంలో కానీ మీడియా రూపంలో కూడే కూర్చున్నప్పుడు కూడా దీనిపైన ఎందుకు అధికారులు ప్రత్యేకమైన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వలేకపోతున్నారు అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి అధికారులు కానీ అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులు ఇద్దరు ఏమన్నా మాట్లాడుకుని రకంగా ఏమైనా చేస్తున్నారు అనేటువంటిది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలు కానీ సాధారణ సమావేశాలు రెగ్యులర్గా జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పుకోవచ్చు కూడా కోరుతున్నాం. గతంలో ఏదైతే ఒక కౌన్సిలర్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి భర్త ప్రకటన చేశాడు, ఆ ప్రకటన కూడా వెంటనే స్పందించి అధికారులు అవసరమైతే విచారణ చేపట్టాలని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లక్ష్మణ, సిపిఎం పార్టీ కార్యదర్శి, ఆదోని. అంటే ఆరోపణలు అనేటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులే ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఆరోపణలు నిజం చేయాలన్నప్పుడు బాధ్యత, నిరూపించాల్సిన బాధ్యత ఎవరిది? అధికారులు దాని మీద ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలి. జిల్లా స్థాయి అధికారులు అంటావా, లోకల్ స్థాయి అధికారులు అంటావా, ఆ రకంగా లేదు మేము ఏం లేదని చెప్పి ప్రకటన చేయమని చెప్పండి, మంచిదే కదా. ఆ పట్టణ ప్రజలందరూ కూడా దానిపైన స్వీకరిస్తారు. లేదా రక మున్సిపాలిటీ పైన మనం రెండో ముంబైగా ప్రసిద్ధి ఆదోని పట్టణ మున్సిపాలిటీ పైన రకరకాల ఆరోపణలు బయట మీడియాలో వచ్చిన తర్వాత ఏదో జరిగిపోతున్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వినపడుతున్నాయి. కాబట్టి అది సరైనది కాదు. అధికారులు దానిపైన స్పందించి లేదా జరగలేదని చెప్పి ప్రకటన చేయాలి. లేదా అట్లాంటిది ఏమైనా జరిగింటే ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం.
ఇంకోటి ఏమంటే అన్నిటికన్నా ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఆల్రెడీగా ఎవరికైతే ముడుపులో ఇచ్చే మీకు ఉద్యోగాలు కల్పిస్తామనేటువంటి వాళ్ళు ఇంట్లో కూడా పోయినారు, పోతున్నారు. అయితే ఇదేదో సిపిఎం పార్టీగా ఇంకా ఏమో చెప్పేది కాదు. ఈరోజు వాళ్ళు బయట వచ్చి ఆందోళన చేసేదానికి కూడా సిద్ధపడినటువంటి పరిస్థితి కూడా ఉంది. మాకు ఇచ్చినటువంటి మీరు మీకు ఇచ్చినటువంటిది కూడా మాకు వాపస్ ఇవ్వండి అని కూడా అంటున్నారు. కాబట్టి అనేటువంటి సందర్భంగా దయచేసి మరి దీనిపైన ఇంత ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళు స్పందించాలి కదా. స్పందించుకోకపోతే అదేమంటే అది వాస్తవం అనేటువంటిది. ఇంకోటి బయటకు వచ్చి కౌన్సిలర్లు, కౌన్సిలర్ భర్త వీళ్ళు కూడా మీడియా ముఖంగా కూడా చెప్తున్నారు. కాబట్టి మేము చెప్పేదంటే సిపిఎం పార్టీగా ఆదోని టౌన్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఆలోచన చేయాల్సినటువంటిది పోయినటువంటి దినాలు పోయినాయి. అయితే ఉన్నది ఒక 2 నెలలే మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ 2 నెలల లోపల బడ్జెట్ని కోరం పెట్టుకొని ఆమోదించి దీన్ని యొక్క ప్రజలకు సౌకర్యార్థం కోసం మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది కొన్ని వారాల్లోనూ. మరి అట్లాగే మొన్ననే ఈ ఎస్ఎస్ ట్యాంక్ అనేటువంటి వర్క్ కూడా జరిగింది, 1,20,00,000 రూపాయలు. అది ఎంతవరకు వాళ్ళు దానికి సంబంధించినటువంటిది కూడా ఆలోచన చేస్తున్నారా లేదనేది కూడా లేదు. అయితే మంచినీటి సమస్య కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి డ్రైనేజ్ మనకు గతంలో ఇచ్చినటువంటి వారంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే వాళ్ళకు ఉన్నటువంటిది ఈ 52 మంది వర్కర్స్ సమస్య పైన కూడా మరి ఇది దీన్ని ఇప్పటికే కాదు, దాదాపు 2-3 ఏళ్ళ నుంచి కూడా నానుతుంది. మరి దీన్ని ఎక్కడో ఒక పక్క ఫైనల్ చేయాలి. ఫైనల్ చేయాల్సినటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కూడా ఆ రకంగా చేయడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా తొందరగా ఆ సమస్యను పరిష్కరించుకునేదానికి ఇంకోటి వర్కర్లు కూడా ఈరోజు మున్సిపాలిటీ 42 వార్డులు ఉన్నాయి, ఎక్స్టెన్షన్ ఏరియాలు ఉన్నాయి. వీటిని ఏంటంటే శానిటేషన్కి చాలా ఇబ్బంది పడుతున్నారు, మంచినీటి సమస్య కోసం కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ ఇబ్బందులు తీర్చాలంటే వెంటనే వర్కర్లు తీసుకొని దానికి సంబంధించినటువంటి పద్ధతి ప్రకారం ఇంత జనాభాకి ఇంతమందిని తీసుకోవాలనేటువంటిది కూడా ఉన్నాయి కాబట్టి మున్సిపాలిటీ చట్టంలో ఉంది. కాబట్టి ఆ చట్టాన్ని ప్రకారము అన్ని వార్డుల్లోనూ ఇప్పటికే వర్కర్లు చాలా చోట్ల లేరు, కొన్ని ఎక్స్టెన్షన్ ఏరియాలోనూ అట్లాగే మూలుగుపడినాయి. కాబట్టి టౌన్ అభివృద్ధి అవుతుంది, దానికి తగ్గట్లు కూడా మున్సిపాలిటీ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకు ఇవ్వాల్సిన సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పేసి మా ఉద్దేశము. కాబట్టి ఇప్పటికైనా సమస్యను పరిష్కరించి మరి అన్ని వార్డుల్లోనూ అన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి కోసము ఆ ప్రయత్నం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుకుంటున్నాం. నా పేరు ఈరన్న.